నెల్లిపట్ల వాస్తవులు మా మేనమామ స్ట్రోక్ వచ్చి పలమనేర్ గవర్నమెంట్ హాస్పిటల్కి వచ్చినారు ఎనిమిది గంటల నలభై నిమిషాలకి జాయిన్ చేసినాం ఎనిమిది గంటల నలభై నిమిషాలకి మేడం వాళ్ళు కొంచెం సీరియస్గా ఉంది తిరుపతి రోయాకి రెఫర్ చేయాలి మేము అని చెప్పినారు చెప్పితే మేము పలమనేర్కి చెందిన దేవా అనే అతనికి అంబులెన్స్ అతనికి ఫోన్ చేస్తే వస్తున్నామని పది గంటల నలభై నిమిషాలకి గవర్నమెంట్ హాస్పిటల్ చేరినాడు ఆ అంబులెన్స్లో ఆక్సిజన్ సదుపాయం కూడా లేదు డ్రైవర్ ఫుల్గా మద్యం సేవించి వచ్చి వీళ్ళు మనుషుల ప్రాణాలు కాపాడేక మనుషుల ప్రాణాలు తీయేసాక పలంనేరు గవర్నమెంట్ హాస్పిటల్ ఆవరణంలో అంబులెన్స్లు పెట్టుకో ఉండేది బా మున్నా అనే అతనికి ఫోన్ చేస్తే నాది కాదు సీరియల్ దేవాది అంటాడు అంబులెన్స్ డ్రైవర్ కుట్టికి ఫోన్ చేస్తే దేవా పంపిస్తున్నాను అంటున్నాడు కానీ వీళ్ళు ఇక్కడ మనుషులు ప్రాణాలు తీసేకి అంబులెన్స్లు పెట్టుకున్నారు కానీ మనుషులు ప్రాణాలు పోసేకి అంబులెన్స్లు పెట్టుకోలేదు ఒక ఆక్సిజన్ సిలిండర్ కూడా లేదు ఇలాంటి అంబులెన్స్లకి మా పలమనేరు ఆవరణంలో ఎందువల్ల చేరుస్తున్నారు తిరుపతికి పలమనేర్ నుంచి అంబులెన్స్ బాడీగా ఆరు రూపాయలంట రూపాయలు ఆరు వేలు కూడా ఎత్తి మేము ఇచ్చేసాం మూడు వేల రూపాయలు పెట్టుకుంటే కారు వస్తుంది వీళ్ళు డబుల్ చార్జీలు వసూలు చేసి తగున సదుపాయం లేకుండా వీళ్ళు అంబులెన్స్లు ఎందుకు పెట్టుకోన్నారు దీని గురించి నిలదీస్తే ఎవరికి చెప్పుకుంటారో చెప్పుకోండి అని ఆయన దేవా చెప్పేసి వెళ్తున్నాడు పేషెంట్ కి ప్రైవేట్ బండ్లో డవేరా బండ్లో ఇంటి దగ్గర నుంచి ఆక్సిజన్ సిలిండర్ తీసుకువచ్చి సిలిండర్ పెట్టి పంపించినాము ఇప్పుడు వీళ్ళపై వీళ్ళపైన మీరు తగిన ఇప్పుడు ఏదో మాకు పలము నీరులో కాబట్టి మేము సర్దుకొని ఏదో మాకు రాత్రిలో అందుబాటులో ఉన్నాయి కాబట్టి కార్లు పిలిపించినాం బయట ఊర్లో నుంచి ఎవరన్నా వచ్చేస్తే డబ్బు లేని వాళ్ళు వచ్చేస్తే వీళ్ళు ఏమి వాళ్ళ దగ్గర దోచుకుంటారు వాళ్ళ పరిస్థితి ఏమి సంబంధించిన అధికారులు గవర్నమెంట్ హాస్పిటల్ సంబంధించిన వారు అందరూ వీరిపైన తగిన చర్యలు తీసుకోవాల్సిందిగా మేము కోరుతున్నాము అంబులెన్స్ డ్రైవర్ తాగిండాడు తాగేసి సిలిండర్ లేదా అంటే లేదు కరాకంటిగా చెప్తున్నాడు సప్లై చేయాలి ఎందుకంటే దాని బాధ మనకు తెలుసునా పడినాము